అభివృద్ధి సంక్షేమమే రెండు కళ్లుగా భావించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని ఏపీ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి అన్నారు. తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామిని ఏపీ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకున్న వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచి రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామిని ప్రార్థించినట్టు తెలిపారు. సెప్టెంబర్ 1న సీఎంగా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేశారని మంత్రి గుర్తు చేశారు. ప్రస్తుతం చంద్రబాబు నాలుగవసారి సీఎంగా ప్రజాపాలన సాగిస్తున్నారని అన్నారు.
కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయింది చంద్రబాబు నాయుడు గారు. డేటు ఈరోజు. అంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలి అని పట్టుబట్టి 94% సీట్లని సంపాదించి పెట్టిన ఆంధ్ర ప్రజలకి ఏమిస్తే రుణం తీర్చుకుంటామనే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా పరిగెట్టిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని చేస్తున్నారు. కాబట్టి ఆయన, అలాగే ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.